ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక డైలమాలో ఉండిపోయేసరికి చెప్పు ఎంత అప్పు తేలింది అంటుంది అపర్ణ. అప్పేంటత్తయ్యా అంటే నాకు తెలుసు, ఆఫీసులో ఏదో జరిగింది, ఆ విషయం గురించే నువ్వు రాజ్ చాలా టెన్షన్ పడుతున్నారు. లేకపోతే ఎన్ని రోజులు నీతో సఖ్యతగా లేని రాజ్ సడన్గా నీతో సఖ్యతగా ఉండడమేంటి, నిన్ను తీసుకుని ఆఫీస్కి వెళ్ళడమేంటి, పైపెచ్చు ఇక కళావతి నాతోనే ఆఫీస్కి వస్తుంది అని చెప్పడంతో పాటు ఈరోజు నువ్వు అంత పెద్ద రూల్ పాస్ చేసినా ఎవరినంటే వాళ్ళని ఎలా అంటే అలా మాట్లాడినా కూడా, అంటే నువ్వు తప్పుగా మాట్లాడావని నేను అనను, కానీ ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పావు. అయినా కూడా నా కొడుకు నోరు మెదపలేదు అంటే ఖచ్చితంగా వచ్చిన ప్రాబ్లం చాలా పెద్దదని చెప్పి నాకు అర్థమవుతోంది అని అపర్ణ అనడంతో, అంటే అది అది కాదత్తయ్యా అంటుంది ఇక కావ్య. అయితే ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉండగానే రాజ్ వస్తాడు. మమ్మీ అని చెప్పని అంటే ఏంటి రాజ్ ఏం జరిగింది అని అంటూ ఉంటే అది అది మమ్మీ అంటే ఏమండి మీరుండండి, అత్తయ్య గారు అనవసరంగా కంగారు పడుతున్నారు, ఏం జరిగిందని? ఏమీ జరగలేదు అత్తయ్య, మీరేం కంగారు పడకండి, నేనే కావాలని చెప్పి ఇలా చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఒక క్రమపద్ధతిలో ఉండాలని, ఎందుకంటే తాతయ్య గారు ఎంతో కష్టపడి సంపాదించిన ఈ ఆస్తిని సంరక్షించాల్సిన బాధ్యత నాకెంతుందో, దీన్ని ఉన్నది ఉన్నట్టుగా ఉంచినా పర్వాలేదు, దీన్ని కరగనివ్వకూడదు కదా, అందుకే అనవసరపు ఖర్చులన్నింటినీ ఆపేశాను అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి అపర్ణ అయితే సరే నీ మాటే నేను నమ్ముతాను అని అంటూ ఉండగానే రాజ్కి బ్యాంక్ వాళ్ళు కాల్ చేస్తారు. సార్ మీరు అన్నట్టుగానే ఆ అమౌంట్ తీసుకుని వస్తే మేము డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసేసాం అని అంటే, అలాగే సార్ నేను ఇప్పుడే లేకపోతే 20 crores డైరెక్ట్గా నేను ట్రాన్స్ఫర్ చేసైనా అంటూ ఉంటే ఇందులో అపర్ణ ఉన్న విషయం మర్చిపోయి, ఏమండి మీరు అలా ట్రాన్స్ఫర్ చేసే పని పెట్టుకోకండి, మనం డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి కడదాం సరేనా అంటుంది కావ్య. అలాగే అనేసి వాళ్ళకి అదే మాట చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. 20 కోట్లేంటి అంటుంది అపర్ణ. అబ్బా అని ఇద్దరూ కూడా ఒక్కసారిగా నాలుగు ఖర్చుకుంటారు. చెప్పరాజ్ ఏం జరిగింది అని కావ్య నువ్వు చెప్తావా చెప్పవా అంటుంది అపర్ణ. దాంతో ఇక చచ్చినట్టు మొత్తం నిజం బయట పెట్టేస్తారు. ఏంటి మావయ్య గారు షూరిటీ పెట్టడం వల్ల 100 కోట్ల రూపాయల అప్పు అనేది తేలిందా, ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అంటే ఒక 20 కోట్ల చొప్పున 5 ఇన్స్టాల్మెంట్లలో కడతామని మనం బ్యాంక్ వాళ్ళని అడిగాను అత్తయ్య, దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇవాళ ఫస్ట్ సెటిల్మెంట్ 20 crores చేయాలి, ఆ అమౌంట్ ఉంది అత్తయ్య, దాన్ని వాళ్ళకి ఇస్తున్నాం అని అంటే ఇంత పెద్ద కష్టం వచ్చినప్పుడు కుటుంబం మొత్తాన్ని కూడా ఈ కష్టం గురించి తెలిసేలా చేసి ప్రతి ఒక్కరూ పాలు పంచుకునేలా చెయ్యాలి కావ్య అంటే ఎవరు పాలు పంచుకుంటారు అత్తయ్య చెప్పండి? ఇప్పుడు వెళ్ళి ధాన్యలక్ష్మి అత్తయ్యతో ఈ విషయం చెప్తే ఆవిడేమన్నా డబ్బులు తీసుకొచ్చిస్తారా? పైపెచ్చు అమ్మో అర్జెంటుగా ఆస్తి పంచేయండి అంటారు. రుద్రాణి గారికి చెప్తే అప్పులతో మాకేం సంబంధం, ఆస్తులు మాత్రమే మాకు కావాలి అంటారు. చెప్పండి అత్తయ్య, ఎవరికి చెప్పమంటారు అంటే రుద్రాణి ధాన్యలక్ష్మి తప్ప ఈ ఇంట్లో నేను లేనా కావ్య అనగానే, అత్తయ్య నేను అలా అనట్లేదు, ఒక పక్క మీ అబ్బాయి ఎలాగూ ఇబ్బంది పడుతున్నారు, మీకు చూస్తే హార్ట్ ప్రాబ్లం ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మీకు నేను వచ్చి ఈ విషయం ఎలా చెప్తాను అంటుంది. ఇప్పుడు తెలిసిందిగా అని అంటూ రాజ్ కార్తీ అంటుంది అపర్ణ. అమ్మ ఎక్కడికి అంటే కావ్య నువ్వు కూడా రా అని చెప్పేసి అపర్ణ డైరెక్ట్గా బ్యాంక్ దగ్గరకు తీసుకెళ్తుంది. బ్యాంకులో మేనేజర్తో మాట్లాడుతుంది. మేనేజర్, ఏంటి మేడం ఒక్కసారిగా అంత డిపాజిట్ తీసేస్తే మా బ్యాంక్కి చాలా నష్టం కదా అంటే, నా కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు నా కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది, అందుకోసమే నేను ఆ డిపాజిట్ని బయటకు తీద్దాం అనుకుంటున్నాను అంటుంది. రాజ్కి కావ్యకు ఏమీ అర్థం కాదు, అలా చూస్తూ ఉంటారు. ఇక ఈలోపు మేనేజర్ వచ్చి, మేడం ఓవరాల్గా 75 వరకు ఉంది, ఇప్పుడు ఎంత ఇమ్మంటారు అంటే 50 సరిపోతుంది, 25 అలానే ఉంచండి, మళ్ళీ ప్రతి నెల యాడ్ ఆన్ అవుతాయి కదా అని అంటే అలాగే మేడం అని చెప్పని అని ఇక మేనేజర్ అయితే 50 క్రోర్స్కి సరిపడాగా అమౌంట్ని అపర్ణ అకౌంట్లోకి ఉండేలాగా, అంటే డిపాజిట్ ఏదైతే ఫిక్స్డ్ చేసి పెట్టిందో దాన్ని తీసి అకౌంట్లోకి వేస్తాడు. దాంతో ఇక అపర్ణ అకౌంట్ 50 క్రోర్స్తో నిండిపోతుంది. ఇక వెంటనే ఆ అమౌంట్ చెక్ని రాజ్ చేతికి కావ్య చేతికి ఇస్తుంది అపర్ణ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు. మమ్మీ అని అంటే, అవునరా, ఇది నా పుట్టింటి వాళ్ళు నేను పెళ్లి చేసుకుని వచ్చిన రోజున ఇచ్చిన డబ్బు, అది ఇలా ఫిక్స్డ్ చేసి పెట్టాను, అది ఎప్పటికప్పుడు డబుల్ అవుతూ వచ్చింది. చూడు, ఇప్పుడు నీకు 25 సంవత్సరాలు, ఈ 25 ఏళ్ల నుంచి ఆ డబ్బు డబుల్ అవుతూనే వచ్చింది. అంటే దానికి ముందు నువ్వు పుట్టడమే లేటుగా పుట్టావు కదా, అప్పటి నుంచి కూడా ఈ డబ్బుని అలాగే ఉంచాను. మీ తాతయ్య కానీ మీ నాన్న కానీ మాకొక్క రూపాయి వద్దన్నారు, కానీ మా పుట్టింటి వాళ్ళు మేమివ్వాల్సిన బాధ్యత మాకుంది కదా అని ఆ రోజు నాకు ఇచ్చిన డబ్బుతో పాటు ప్రతి సంవత్సరం నా వాటాగా పంటల్లో వస్తున్న డబ్బుని ఇంకా మా ఆస్తుల్లో వస్తున్న డబ్బుని దీనికి యాడ్ ఆన్ చేస్తూ వచ్చారు అంటూ అపర్ణ చెప్పి, ఇది నా పుట్టింటి ఆస్తి, ఇది నా పుట్టింటి సొమ్ము, అంటే నీది, మీ అమ్మమ్మ ఇంటిది కాబట్టి నీకు దీని మీద హక్కుంది, నువ్వు తీసుకెళ్లి ఈ డబ్బుతోటి ముందు half of the amount clear చేసేసుకో, నీ దగ్గర ఉన్న 20 కూడా కలిపిస్తే మొత్తం 70 కోట్లు, ఇంకా 30 కోట్లు మనం ఇంకొక ఇన్స్టాల్మెంట్లో కట్టేస్తామని చెప్పు అని అంటూ ఇంకొక 25 కోట్లుంది తీయొచ్చు, కానీ అసలు ఈ కష్టాలనేవి వాళ్ళకి తెలియాలి కదా, అది మీరు తెలిసేలా చెయ్యాలి అంటే మీకు ఆ అప్పు కనిపిస్తూనే ఉండాలి, అందుకోసమే అంటుంది అపర్ణ. వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా అపర్ణని హగ్ చేసుకుంటారు. చాలా thanks mummy, చాలా thanks, తాతయ్య పరువు పోకుండా కాపాడావు మమ్మీ, మమ్మల్ని ఈ ఇబ్బంది నుంచి బయటపడేశావు అంటూ రాజ్ అంటుంటే, నా పిల్లలు కష్టపడుతుంటే చూస్తూ కూర్చోటానికా నాకు ఈ డబ్బు, అని అపర్ణ అంటుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అపర్ణని ఇంట్లో దించేసి డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళి, ఇదిగోండి ఈ 70 crores amount కూడా నేను సెటిల్మెంట్కి తీసుకొచ్చానంటే, వావ్ సార్ నిజంగా చాలా గ్రేట్ సార్, మేము 20 క్రోర్స్కి డాక్యుమెంట్స్ రెడీ చేసాం, ఇంకో 50 క్రోర్స్కి కూడా రెడీ చేస్తాం అని చెప్పి మొత్తం మీద బ్యాంక్ వాళ్ళు ఆ డబ్బుని మొత్తాన్ని కూడా వాళ్ళు అకౌంట్లో జమ వేసేసుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత రాజ్ కావ్యతోటి, మన డబ్బు మనం కడుతున్నాం సరే, అసలు వాడెలా వాడిని ఎలా పట్టుకోవడం అని చెప్పని అనగానే, పట్టుకుందాం, మీరేం కంగారు పడకండి, పట్టుకుందాం అని చెప్పని అంటుంది ఇక కావ్య అయితే. ఇక మరి నందగోపాల్ కోసం కావ్యరాజ్ ఎలాంటి ప్లాన్ వేయబోతున్నారు? మరి వాణ్ణెలా పట్టుకుంటారు? ఇప్పుడు తీర్చినటువంటి ఈ అప్పు గురించి తెలుసుకుని రుద్రాణి ధాన్యలక్ష్మి ఏమంటారు? మరి వాళ్ళు కనుక కట్టాల్సిన పరిస్థితి వస్తే తెచ్చి కట్టగలరా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.